అమరావతి రాజధానిలో మందడం గ్రామ శివారు చూస్తున్నాం. డైరెక్ట్గా ఎడమవైపు లెఫ్ట్ వెళ్ళినట్లయితే మనం వెంకటపాలెం గ్రామంకి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి వెంకటపాలెం వెళ్ళొచ్చు, డైరెక్ట్గా మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు. కృష్ణాయపాలెం మీదుగా మంగళగిరి వెళ్ళిపోవచ్చు అన్నమాట. మందడం గ్రామ శివారు ప్రాంతం చూస్తున్నాం. ఎడమవైపు బైపాస్ రోడ్డు, నేషనల్ హైవే అంటే విజయవాడ బైపాస్ రోడ్డు అంటాం కదా, అది మందడం గ్రామం వైపుగా వెళ్తుందన్నమాట. అమరావతి రాజధాని కొండ అంటే చిన్నకాకా నుంచి నిడమర్రు, నిడమర్రు నుంచి వెంకటపాలెం, వెంకటపాలెం నుంచి కృష్ణానది మీదుగా వెళ్ళిపోతుంది. నేషనల్ హైవే అన్నమాట ఇది. చూడండి, దీనికి లింకు కలుపుతున్నారు ఇక్కడ. ఈ రోడ్డు లింకు కలపడం ద్వారా ఇక్కడ మార్గాన్ని ఇటువైపుగా యూటర్న్ కుడివైపుగా తీసుకుని వెళ్ళాలని బోర్డులు పెట్టారు చూడండి. మంగళగిరి వెళ్ళాలంటే మనం మందడం నుంచి ఇటుగా కుడివైపుగా వెళ్ళి ఇక్కడ డౌన్ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. అమరావతి రోడ్లో రాజధానిలో విజయవాడ పశ్చిమ బైపాస్ చూస్తున్నాం మనం. ఈ బైపాస్కి లింకు కలుపుతున్నారన్నమాట. ఈ విధంగా కుడివైపు నుంచి మనం ఈ బ్రిడ్జి క్రిందగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టారు ఇక్కడ. ఈ బ్రిడ్జి కిందగా మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు. అంటే వెంకటపాలెం దాటాక మనం కృష్ణాయపాలెం వెళ్తాం అన్నమాట. ఇప్పుడు ఈ లింకు కలుపుతున్నారు. దాదాపుగా ఈ రోడ్డు మొత్తం పూర్తి అయిపోయింది. ఈ లింకు కలిపితే మరింత సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. ఇటువైపుగా అన్ని వాహనాలన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎడం చేయి తిరిగినట్లయితే మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు. అంటే కృష్ణాయపాలెం, మందడం, వెంకటపాలెం, కృష్ణాయపాలెం అనమాట. ఇటు నుంచి కుడివైపు తిరిగినట్లయితే మనం కృష్ణాయపాలెం మీదుగా మంగళగిరి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ విధంగా దీని కింద నుంచి మంగళగిరి వెళ్ళిపోవచ్చు. పైనుంచి వెస్ట్ బైపాస్ రోడ్డు వెళ్తుందన్నమాట. పైనుంచి చిన్నకాకా నుంచి గొల్లపూడి దాకా వెళ్ళే వెస్ట్ బైపాస్ రోడ్డు అటు వెళ్తుంది. డైరెక్ట్గా మనం అమరావతి రాజధాని నుంచి మందడం మీదుగా, వెంకటపాలెం మీదుగా, కృష్ణాయపాలెం మీదుగా మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే ఎర్రబాలెం, మంగళగిరి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ విధంగా ఒకవైపు రోడ్లు అభివృద్ధి చేస్తున్నారు, కొన్ని పూడికలు కూడా తీస్తున్నారు. కొండవీటి వాగు పూడికలు తీస్తున్నారు, పాలవాగు కూడా పూడికలు తీస్తున్నారు. ఆఫీసర్స్ బిల్డింగ్లు కూడా నిర్మాణాల పనులు ప్రారంభించారు. ఎందుకంటే ఇటీవల భారత ప్రధాని మోడీ గారు వచ్చారు కాబట్టి వచ్చిన కాడి నుంచి పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. పనులు పునః ప్రారంభం చేశారు ప్రధానమంత్రి మోడీ గారు. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్కి గ్రోత్ ఇంజిన్ కావాలని కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ కాదు, అధునాతన ప్రదేశ్గా మారాలని మోడీ గారు చెప్పారనమాట. ఈ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మోడల్ సిటీగా తీర్చిదిద్దాలి అమరావతిని అని కూడా పేర్కొన్నారు. గతంలో క్షేత్రస్థాయిలో పనులు నత్తనడక సాగటం వల్ల చాలా ఇబ్బందులు వచ్చాయని, అలా కాకుండా అధికారులు, సిఆర్డీఏ అధికారులు, ప్రభుత్వం, మంత్రులు సమన్వయంతో పనిచేసినట్లయితే వచ్చే 3 సంవత్సరాల్లో రాజధాని అమరావతి పనులు మొదటి దశ నిర్మాణాలు పూర్తి అవుతాయని చెప్తున్నారన్నమాట. వచ్చే 3 సంవత్సరాల్లో మొదటి దశగా నిర్మాణాలు పూర్తి అయితే ప్రగతి సాధించవచ్చని ఒక అంచనాగా వెళ్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులను కూడా అప్రమత్తం చేస్తున్నారు. దీనికి దాదాపుగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారే ప్రతిసారి ఇక్కడ సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయడం, చంద్రబాబు గారు వచ్చి సమీక్షలు చేయడం తప్ప తతిమా కేబినెట్ మంత్రులు ఎవరూ రావట్లేదని చెప్తున్నారు. అలా కాకుండా కేబినెట్ మంత్రులు ఒక కమిటీ ఏర్పాటు చేసి రాజధాని పనుల్ని వేగవంతం చేసేందుకు సిఆర్డీఏ అధికారులతో కలిపి ముందుకు సాగేందుకు ఒక మంత్రుల బృందాన్ని కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అలా మంత్రులు ప్రతిరోజు చర్యలు తీసుకున్నట్లయితే పనులు మరింత వేగవంతంగా జరుగుతాయని కూడా చెప్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ దిశగా మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ గారు కూడా అప్పుడప్పుడు పనులు సమీక్ష చేస్తున్నారు. సిఆర్డీఏ అధికారులను వేగవంతం చేస్తున్నారు. అమరావతి రాజధానిలో పనులు చూస్తున్నాం మనం. ప్రస్తుతం ఇటు నుంచి డైరెక్ట్గా మనం రాజధాని రోడ్డుని, ఈ రోడ్డుని కృష్ణాయపాలెం వెళ్ళొచ్చు, కృష్ణాయపాలెం నుంచి ఎర్రబాలెం వెళ్ళిపోవచ్చు, ఎర్రబాలెం నుంచి మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట నేరుగా. Amaravati road, west bypass road ఇప్పుడు దాకా చూసాం. ఇటు నుంచి కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. అమరావతి రాజధాని కృష్ణాయపాలెం దాకా వచ్చాం.